నమస్తే, నేను మీ ప్రశాంత్. వైసీపీలో మాజీ మంత్రి అనిల్ కుమార్ని ఇప్పుడు జగన్ గారు పక్కకు పెట్టేశారా? వైసీపీయే మొత్తం పక్కకు పెట్టేసిందా? మరి ఏం జరుగుతుంది? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ మధ్యకాలంలో వైసీపీ అనిల్ కుమార్ని మొత్తం వైసీపీయే పక్కకు పెట్టేసింది అనే చర్చ అయితే జరుగుతుంది. అసలు ఇంతకేం జరుగుతుంది, ఏం జరిగింది?
చూసారా, తెలుగుదేశానికి వైసీపీకి ఉండే డిఫరెన్స్ చూడండి. ఈ పార్టీల మధ్య ఉండే తేడాను మీరు గమనించారంటే, చంద్రబాబు నాయుడు ఓడిపోయాక ఏ నాయకుడు ఎక్కడికి వెళ్ళలేదు. ఏ నాయకుడి కోసం చంద్రబాబు నాయుడు గారు వెతుక్కోవాల్సిన పరిస్థితి కానీ, కేడర్ వెతుక్కోవాల్సిన పరిస్థితి కానీ, ప్రజలు ఏమయ్యాడు అని ఒక ప్రశ్నించాల్సిన పరిస్థితి కానీ రాలేదు. కానీ వైసీపీ ఓడిపోయిన రెండో రోజు నుంచే అసలు పార్టీలో ఎవరు ఉంటారు, ఎవరు వెళ్ళిపోతారు, అసలు పార్టీ మనుగడేంటి అనే ఒక ప్రశ్న ప్రతి ఒక్కళ్ళ మనసుని తొలిచేస్తోంది. దీనికి రీజన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తను ఓడిపోయాక కార్యకర్తలతో కానీ లేదు కేడర్తో కానీ మనసు విప్పి మాట్లాడలేదు. మీకు నేనున్నానని ఒక భరోసా ఇవ్వలేదు. చాలా తప్పులు చేశాడు ఆయన. 77 మందిని ఎంతమందినో మార్చేశాడు ఎన్నికల ముందు. అంటే వాళ్ళ నియోజకవర్గాల్లో కాకుండా వేరే చోటకి వేయడం, కొత్త వాళ్ళని పెట్టడం, దీనివల్ల పార్టీ కేడర్ చాలా దెబ్బతింది. మీరు ఇప్పుడు అనిల్ కుమార్ గురించి అడిగారు. Anil Kumar Yadav ఎప్పుడో పార్టీ గురించి పట్టించుకోవటం మానేసి ఓడిపోయాక, ఎందుకంటే వీళ్ళందరూ కూడా చాలా చాలా ప్రగల్భాలు పలికారు కదా. వీళ్ళందరూ ఉత్తర కుమారుడి ప్రగల్భాలన్నీ పలికారు. ఇదే ఎవరు Vallabhaneni Vamsi అండ్ then Kodali Nani చెప్పులు తుడుస్తా ఉన్నారు కదా చంద్రబాబు నాయుడువి, బూట్లు తుడుస్తా ఉన్నారు. రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతానన్నాడు తెలుగుదేశం నెగ్గితే. అందుకని ఇప్పుడు పూర్తిగా వదలలేక ఉండలేక మద్రాసు హైదరాబాదు తిరుగుతున్నాడు. ఎందుకంటే అతనికి వ్యాపారాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఆయనకి యాక్చువల్గా కాకాని గోవర్ధన్ రెడ్డితో చెడింది. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు వెళ్ళిపోవటానికి కూడా పరోక్షంగా Anil Kumar Yadav కారణం అనేది ఇప్పుడు వైసీపీకి బాగా అర్థమైంది. సో ఈ విషయాలన్నింటితోటి జగన్మోహన్ రెడ్డి Anil Kumar Yadav మీద కోపంగా ఉన్నాడు అని మనకు తెలుస్తుంది. ఇప్పుడు అందుకనే టీచర్స్ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో చంద్రశేఖర్ రెడ్డి, ఆయన్ని నెల్లూరు ఇన్ఛార్జిగా పెట్టాడు ఆయన. సో చంద్రశేఖర్ రెడ్డి కొంచెం నెమ్మదిగా వైసీపీకి తరఫున పనిచేస్తూ అందరినీ కూడగట్టుకోవడానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు అనిల్ కుమార్ లేకపోయినా పర్వాలేదు, పార్టీ బాగానే ఉంది అంటే స్థానికంగా నెల్లూరులో కొంచెం బలోపేతం అవుతుంది అని కేడర్ అనుకుంటోంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో వచ్చిన సమస్య ఏంటంటే వీళ్ళందరికీ కూడా బాగున్నప్పుడు అందరినీ నెత్తిన పెట్టుకున్నాడు, అందరి చేత బూతులు తిట్టించాడు. అంటే వాళ్ళ కెరీరు సర్వనాశనం చేశాడు ఒక రకంగా, అవునా?
ఇప్పుడు ఏదైనా సరే, ఇప్పుడు వల్లభనేని వంశీకి కూడా మనం అదే చెప్తున్నాం, పంకజశ్రీకి కూడా అదే చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పరామర్శించారు, నాతో మాట్లాడారు, నేను త్వరలోనే వస్తాను, ఒక వారం పోయాక వస్తానని చెప్పారు అంటే చూసారా, గాలం వేయడం అంటారు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది అది. ఇదే పిన్నెల్లి అరెస్ట్ అయితే ఏం చేశాడు? ప్రత్యేక విమానంలో వెళ్ళాడు కదా, హెలికాప్టర్లో 40 లక్షలు ఖర్చు పెట్టుకుని.
అవును.
మరి ఈయన దగ్గరికి ఎందుకు రావట్లేదు అంటే మీకు లెక్కలు తేడా వస్తాయి. ఇప్పుడు మీరు మీ వల్ల ఆయనకి జగన్మోహన్ రెడ్డికి ఏదైనా నష్టం జరుగుతుంది, ఇప్పుడు ప్రశాంత్ నోరు విప్పితే నా ఫ్యూచర్ దెబ్బతింటుంది అనుకుంటే మీకోసం ప్రత్యేక హెలికాప్టర్లో వస్తాడు. వీడేం చేస్తాడులే, వీడు ఎలాగ వేస్ట్ గాడు అనుకుంటే ఇలా తాత్సారం చేస్తాడు. ఇప్పుడు ఒక వల్లభనేని వంశీ కాదు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కళాకారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అందరి బతుకులు కూడా సందిగ్ధంలో పడిపోయాయి. ఇప్పుడు సినిమా యాక్టర్లు కూడా ఈరోజు ఎటు కాకుండా అయిపోయారు. అలీ కావచ్చు, పోసాని కావచ్చు. అంటే మనం చెప్తున్నది అదే, మీరు పార్టీలకు పనిచేయండి, తప్పులేదు, పార్టీలకు పనిచేయటం తప్పు కాదు. కానీ మీ ఉనికిని కోల్పోయి మీరు వాళ్ళల్లోకి పరకాయ ప్రవేశం చేసేసి పార్టీలోకి ఆ వ్యక్తి కోసము, లేకపోతే వాళ్ళని మీలో పరకాయ ప్రవేశం చేయించుకుని మీరేమిటి అనేది లేకుండా చేసుకుంటే ఈరోజు వీళ్ళందరికీ పట్టిన గతే మీకు పడుతుంది. మరి ఇంతకుముందు మహామహులందరూ తెలుగుదేశానికి పనిచేశారు, కళాకారులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు. ఎవరికైనా ఒక నెగిటివ్ ఇది వచ్చిందా? ఎవరైనా ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వాల్సిన అవసరం వచ్చిందా? అంటే తెలుగుదేశానికి పనిచేసినందుకు మీరు డిఫరెన్స్ చెప్తున్నా మీకు, అవునా కదా?
అవును.
వాళ్ళు ఎవరైనా నేను ఏ పార్టీకి చెందిన వాడిని కాదు, నన్ను నా మీద ముద్ర వేయకండి, నాకు నోటి దగ్గర కూడు తీసేయకండి, ఎవ్వడు అడగల. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఆ లైన్ మర్చిపోకుండా ఆ లక్ష్మణ రేఖ పెట్టుకుని అటు పార్టీ కావచ్చు, ఇటు వ్యక్తులు కావచ్చు, అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు, ఆ గీత దాటనంతసేపు అదొక ఉద్యోగంలాగా అంతే. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా ఇష్టమైతే ఉంటారు, లేకపోతే వెళ్ళిపోతారు. ఇప్పుడు పార్టీ అన్నాక గెలుస్తుంది, ఓడిపోతుందండి. గెలుపోటములు అనేవి సహజం. ప్రజలకు ఎందుకు మీరు నచ్చుతారు, ఎందుకు నచ్చరు ఎవడు చెప్పలేడు. కాబట్టి ఇవన్నీ జరుగుతాయండి. ఇవాళ Anil Kumar Yadav అనేవాడు ఎక్కడున్నాడు అనే ఒక ప్రశ్న ఈరోజు వైసీపీలో ఉద్భవించింది. దానికి జగన్మోహన్ రెడ్డి ఆన్సర్ చెప్పాలి. ఎందుకంటే ఈరోజు అనిల్ కుమార్ చేజేతులా చేసుకున్నాడు. నోటి దూల, మీరు ఆయన పాత వీడియోలు చూడండి, ఎట్లా మాట్లాడాడు, ఎంత అహంకారంతో మాట్లాడాడు, ఎట్లా ఆడుకున్నాడు పవన్ కళ్యాణ్ని అందరినీ మాటలతోటి. ఆ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన, నన్ను ఫుట్బాల్లా తంతుంది టీడీపీ అని. ఏ నాయకుడు అనుకోలే, వైసీపీ నాయకుడు, అవునా కదా?
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా గుణపాఠాలండి వైసీపీ వాళ్ళకి. ఇప్పుడు చూసారా, 30 ఏళ్ళు 30 ఏళ్ళు అనుకుంటూ తప్పులు చేశారు. అదే వాళ్ళు 30 ఏళ్ళు ఉంటాము, మనం ఇప్పుడు మంచిగా ఉందాము అనుకుని ఉంటే ఈ గతి పట్టేది కాదు. అట్లీస్ట్ వాళ్ళు వాళ్ళ ఏమనాలి, స్థానికంగా వాళ్ళకి ఒక గుర్తింపు ఉండేది, వాళ్ళు పారిపోవాల్సిన అవసరం వచ్చేది కాదు. అంటే తన ప్రాంతాన్ని వదిలిపెట్టి ఈరోజు పారిపోవాల్సిన స్థితి వైసీపీ వాళ్ళకి కలిగింది. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, వీళ్ళు కూడా కారణమే. ఇప్పుడు అవతల వాళ్ళు ప్రలోభాలు పెడతారండి, మీ బుద్ధి ఏమవుతుంది? నేను తిట్టను సార్ అంటే జగన్మోహన్ రెడ్డి తిడతాడా మిమ్మల్ని? నాన్న సరే మిమ్మల్ని పక్కకు పెడతాడు అంతేగా, అంతకు మించి ఏం జరుగుతుంది?
అవును.
మీరు మంచితనం అనే ఒక మాట మిగిలిపోయేదిగా. ఈరోజు వైసీపీ వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఒళ్ళు కొవ్వు దిగుతోందండి, వాళ్ళకి వాస్తవాలు అర్థమవుతున్నాయి, కానీ వాళ్ళకి భవిష్యత్తు లేదు.
కానీ ఇక్కడ అనిల్ కుమార్ గురించి మాట్లాడుకుంటే గతంలో అంటే ఇది ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కనుక వస్తే సో నేను వైసీపీలో నుంచే వెళ్ళిపోతా అన్నట్లు ఇప్పుడు సో తన మాట నిలబెట్టుకున్నాడా, లేకపోతే టీడీపీ నుంచి భయపడి అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి భయపడి తను వెళ్ళిపోతున్నారా, లేకపోతే తన ఇష్టపూర్వకంగానే తను వెళ్ళిపోవడం జరుగుతుందా?
ఇక్కడే మాట నిలబెట్టుకోవడం ఏమీ లేదు. మాట నిలబెట్టుకోవడం ఉండుంటే ఏమనేవాడు, సరే నేను ఛాలెంజ్ చేశాను, ఛాలెంజ్ని స్వీకరిస్తున్నాను, నేను వైసీపీకి రాజీనామా చేస్తున్నాను ప్రాథమిక సభ్యత్వానికి కూడా అనేవాడు కదా.
అవును.
అదేదీ లేకుండా కామ్గా పక్కకి వెళ్ళాడు, తన పని తను చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఉన్నట్టు లేనట్టు పార్టీలో అది అంటే వీళ్ళెవరికీ కూడా నిజాయితీ లేదు, మాట మీద నిలబడడం అంతకంటా లేదు. కాబట్టి మనం అనిల్ కుమార్ గురించి ఏమీ మీరు కొంచెం కూడా అంటే ఏదో పోన్లే అని అనుకోకూడదు. వైసీపీ వాళ్ళు ఎవరిని అనుకోకూడదు ఆ రకంగా, ఎందుకంటే అందరూ కూడా అవసరం కోసం ఏమైనా చేస్తారు వాళ్ళు. కాబట్టి అది జగన్మోహన్ రెడ్డికిను అనిల్ కుమార్కి సంబంధించిన ఇష్యూ. వాళ్ళిద్దరికీ ఏదైనా లావాదేవీలు ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటారు, లేదు జగన్మోహన్ రెడ్డి పక్కకు పెడతాడు అంతే.
Thank you madam.
Thank you.